జీవజలాల్ని ఆయనకి లోటే ఉంది. ఇంకా చెప్పండి, యేసు ప్రభు కూడా ఉంటే రైట్. ఇంకో విషయం చెప్పండి మీకు, చివరిలో చెప్తాను. ఇప్పుడు మనం ఆలోచించుకుందాం ఇతని గురించి కొద్దిగా ఆలోచించి మనం మన జీవితంలో నిత్య జీవితానికి ఆటంకంగా ఉన్న విషయం ఏంటి? రెండు, వేటిని విడిచిపెట్టడం ఇష్టం లేదు మనకి. ఇప్పుడు ఆలోచించుకుని వెళ్ళాలి, ఏది అధికంగా ఉంది మనకి, ఏది పరిపూర్ణత ఇవ్వట్లేదు మనకి. నేను దేవుని మాట కంటే దేనికి ఎక్కువ విలువిస్తున్నాను? ఇవన్నీ ఏంటో తెలుసా? ఇవన్నీ ఏంటి? ఒక్కసారి చూడండి, ఒక్కసారి ఆలోచిద్దాం. నిత్య జీవితానికి నా జీవితంలో ఏమైనా ఆటంకంగా ఉందా? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు ఒకసారి అని మీకు అనిపిస్తే ఉందా లేదా? మీకు అనిపిస్తుందా ఏమన్నా? నా జీవితంలో నాకు నిత్య జీవితానికి ఆటంకంగా ఏమైనా ఉన్నాయా అనిపిస్తున్నాయా? అనిపిస్తున్నాయా? ఇప్పుడు దాన్ని ఏమంటారంటే మీకు అనిపించాలి, సెల్ఫ్ స్వీయ పరీక్ష అంటారు. నెక్స్ట్, నేను కొన్ని విడిచిపెట్టడం ఇష్టపట్ల దేవుడికి, దేవుడు చెప్పినా కానీ విడిచిపెట్టలేకపోతున్నాను. అటువంటి ఏమైనా ఉన్నాయా? అధికంగా ఏదో ఉంది మనకి, చెప్పినది డబ్బు అయినా ఇంకోటి ఏదై అధికంగా ఉన్నా అదేంటది? ఆటంకం మనకి. అప్పుడు చూడండి, చాలామందికి కొదువు, సంఘంలో ఉన్న వాళ్ళకి సంఘం అంటే విలువ లేదు. మన భక్తి జీవితంలో ఇది కొదువ. చాలామంది సంఘం అంటే పెద్ద విలువ ఇవ్వరు, పట్టించుకోరు, సంఘ కార్యక్రమాలను గౌరవించరు, సంఘ నిర్ణయాలు సరిగ్గా అమలు చేయరు. అటువంటి వాళ్ళకి ఒక కొదువు ఉంది. నెక్స్ట్, సనుగే మనుషులు ఉంటారు. ఇది కూడా మన భక్తి జీవితంలో కొదువ. ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. అసలు ఉపవాసం చేస్తాం మనం? నేను మాట ఉపవాసం చేస్తామా? ఉపవాసం చేస్తామా? ఉపవాసం చేయాలనుకోండి, చేస్తే మంచిది, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఉపవాస ప్రార్థన మొదటి శతాబ్దంలో చేశారు, మనం చెయ్యాలి. మనకి ఆకలికి ఆకలైన బ్యాచ్, మనం ఆకలికి ఆకలైన బ్యాచ్. ఒక్క పూట కూడా, ఒక పూట మొదలెట్టండి ఒకరోజు. 40 రోజులు, 40 రోజులు యేసుప్రభు రాత్రి పగలు ఏం చేశారు? నేను అనుకుంటానమాట ఎప్పుడన్నా చేయాలని. అది మూర్ఖత్వం కాదు. 40 రోజులు నాలాంటి ఉపవాసం చేస్తే ఎలా అయిపోతాడో తెలుసా? ఎలా అయిపోతాడు? ఎలా అయిపోతాడు? అవునా? అప్పుడు అద్దంలో చూసుకుంటే సన్నంగా అయిపోతుంది కదా. విషయం ఎందుకే మాట చెప్పింది తెలుసా? మనం కొంచెం మొహం ఏంటి నీరసంగా ఉన్నావేంటి అని అంటే చచ్చిపోతాం. ఏదో నిజంగా యేసుప్రభు ఎందుకు చేస్తుంటారు తెలుసా? అదో పెద్ద కథ. తను పాపాన్ని జయించాలి అంటే ఉపవాసంగా చేయాలి. తన దేహం మీద పూర్తిగా వ్యామోహాన్ని కోల్పోయి తన దేహం తనని ఏ విధంగా ఇబ్బంది పెట్టకుండా ఆయన తనని దాన్ని లోపరుచుకున్నాడు. ఒక గంట తర్వాత గంట కొట్టేస్తుంది మనకి, గంట అయిపోయిందిలే, గంట కొట్టేస్తుంది. కడుపులో ఏం పరిగెడతాయి? ఇప్పుడు ఆకలి మనల్ని ఏం చేస్తుంది తెలుసా? వాక్యం వినకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా చేస్తుంది. సో దాన్ని జయించగలమా? జయించాలి. సో అలవాటు చేసుకోవాలి. నెక్స్ట్, దేవునికి పనికి సహకారం అందించాలి. కోపాలు, గొడవలు ఇటువంటివి మన సంఘాల్లో ఉండకూడదు. దేవుని కంటే ధనం ఎక్కువ కాదు. ఇది మనకు కావాల్సింది. బైబుల్ కంటే ఎక్కువ ఏమైపోయింది? ఫోన్. మన ఇంటి ఫోన్ చూసే వాళ్ళందరికీ ఎంతసేపు 3 గంటలు చూసారు, 3 గంటలు బైబిల్ చదువుతారా? గంట కూడా చదవరు. ఎందుకు అంత మనకు అలవాటు అయిపోయింది. దాన్ని అది మనకి గుర్తుపెట్టుకోండి. ఇది ఎంత రిస్క్ అంటే నిత్య జీవితానికే ఆటంకం. ఏంటి? ఫోను. సంఘం కంటే లోకంలో ఎక్కువగా ఉంటున్నాం. మా నాన్నకు తెలియకుండా బలి ఆరాధన తప్పించేసుకున్నాను, లేకపోతే అమ్మ నాన్న చెప్పిన ప్రార్థనకి వెళ్ళకుండా ఇంటికాడ సోదు కబుర్లు చెప్పుకున్నాను ఫ్రెండ్స్ తోటి అని గొప్పగా ఫీల్ అవుతున్నారా? అది ఏంటి? ఏం కాదు, నీ తెలివి కాదు, లోపం నీకు. రైట్. నేర్చుకున్న పాఠాలు ఒకసారి రివైండ్ చేసుకుందాం. ఒకటి, నిత్య జీవితం కావాలని ఆసక్తి ఉంటే సరిపోతుంది. ఇతనికి లేదా ఆసక్తి? ఎంత ఆసక్తి అని చెప్పండి. మీరు పరిగెత్తుకొచ్చారా? నాకు తెలిసి చాలామంది తీసుకొచ్చి ఉంటారు. ఎలా? మూడో రోజే రా, రోజు ఈ ఒక్క రోజే, రేపు నుంచి ఎలాగలేదు కదా, రా. దూడ పిల్లని తీసుకొస్తారు కదా పాలు తాగడానికి తీసుకొస్తారు కదా. పోనీ పరిగెత్తుకుంటూ వచ్చారా? ఆ రోడ్డు అంతా పరిగెత్తుకుంటూ రావడమే అంత బాగుంది. సో మనకి ఇంట్రెస్ట్ ఉందా? మొదటి విషయం. నిజంగా మనం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం, పరిగెత్తుకుని దేవుని కార్యక్రమాలకు వస్తున్నానని ఫీల్ అవ్వాల్సింది ఏంటో తెలుసా? ఇతనికి కూడా మనకంటే ఎక్కువ ఆసక్తి ఉంది. ఆసక్తి ఉంటే రెండో విషయం, నిత్య జీవితం కోసం త్యాగం చేయాలి ఖచ్చితంగా, తప్పదు. మన జీవితంలో వదులుకోవాలి. వదులుకోవడం విషయం ఈరోజు నేర్చుకుని వెళ్దాం. ఏం వదులుకోవాలి నేను, అదే మనకు తెలియాలి. ఏం వదులుకోవాలి నేను, ఏం వదులుకోవాలి, ఏది నాకు కొదువుగా ఉంది, ఏది నాకు ఆటంకంగా ఉంది నిత్య జీవితానికి, అది తెలుసుకునే వెళ్దాం ఇక్కడి నుంచి.
ఇప్పుడు కొదువు అంటే ఎవరన్నా అడిగితే ఏమని చెప్తారు? కరెక్ట్గా ఎవరు చెప్తారు? ప్రభువు చెప్తున్నాడు చూడండి. కొదువు ఏంటో ఎవరిని అడగాలి? ప్రభువుని అడగాలి. ప్రభువా, నా జీవితంలో నాకు ఏది కొదువుగా ఉంది నాకు తెలియజేయండి, నాకు తెలియజేయండి. మనం చాలా మట్టుకు ఏం చేస్తామో తెలుసా? ప్రభువు మనకి వాక్యం ద్వారా తెలియజేసిన నాకు కాదన్నట్టుగా నేను మాట చెప్తాను. ప్రసంగాలు చెప్పిన తర్వాత కొంతమంది మార్కులు వేస్తారు. చెప్పే వాళ్ళకి ఏం చేస్తారు? మార్కులు వేస్తారు. కొంతమంది తీర్పులు తీరుస్తారు. మార్కులు వేయడం అంటే ఈయన ఎలా చెప్పాడు, రేటింగ్. మార్పులు, తీర్పులు అంటే ఏంటి తెలుసా? తీర్పులు అంటే ఏంటి తెలుసా? ఇది ఎవరికో తెలుసా? ఈరోజు ప్రసంగం ఎవరికో తెలుసా? ఎవరికి? ఆయనకే. ఈరోజు ప్రసంగం ఎవరికో తెలుసా? ఆవిడికే. బాగా తగులు ఉంటుంది. ఎవరికి? మార్కులు వేసేవాళ్ళు కొంతమంది, తీర్పులు తీర్చేవాళ్ళు కొంతమంది, మార్పు చేసుకునే వాళ్ళు ఎంతమంది? ఇప్పుడు కావాలి మార్పులు కావాలి, మార్కులు కాదు మాకు. పక్క వాళ్ళకి తీర్పులు కాదు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి కాదు. యాక్చువల్గా ఇది నా గురించి, నేనేం చేయాలి ఇప్పుడు? విచిత్రం చూడండి, యేసు అతనిని ప్రేమించి, యేసు అతనిని ప్రేమించి ఏం చెప్పాడు? వదులుకోమని చెప్పాడు. నేనేమనుకుంటానంటే ప్రేమించినోడు ఏం చెప్పాలి నాకు? మనం ఏమనుకుంటాం? ఏదన్నా నాకు రావాలి కలిసి వచ్చేలా. కానీ నిజంగా ప్రేమించినోడు ఏం చేశాడు? ఇంకో మాట చెప్తాను. చాలామంది కొంతమంది కొన్ని సిద్ధాంతాలు ఎలా ఉంటాయంటే, మన యేసు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, యేసు ప్రభు నమ్ముకుంటే చాలా ఎవడో నరకానికి పోడా అంటారు. యేసు ప్రభు ఇతన్ని ప్రేమించాడా లేదా? మరి ఇక్కడ ఇతను ఎక్కడికి పోతాడు? ఎందుకు? ప్రేమిస్తే ఏం చేస్తాడు? చెబుతాడు ఏం చేయాలో. మనం ఏమనుకుంటున్నామంటే ప్రేమిస్తే నేను ఎలా ఉన్నా సరే ఇలా తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతాడు అనుకుంటున్నాం కదా. ఆయన ప్రేమను పొందుకున్నవాడు నష్టపోతాడా? ఖచ్చితంగా. ఎప్పుడో తెలుసా? ఆయన మాట విననప్పుడు. ఆయన నన్ను ప్రేమిస్తాడన్న it sounds good, sound వినడానికి ఎలా ఉంది? బాగుంది. ఆయన చెప్పింది నేను చేయాలి అన్నప్పుడు మాత్రం బాగోట్లేదు. ఆయన నిన్ను ప్రేమించే ఇదిగో అతన్ని, ఆ యవ్వనస్తుణ్ణి, అతని ఆసక్తిని చూసి, అతని భక్తిని చూసి సంతోషించాడు. ఈ కుర్రాడికి నిత్య జీవితం కావాలని. ఓకే, నీకు ఒక విషయం చెప్తాను, చేస్తావా?
నీ ఆస్తిని అమ్మి బీదలకి. అది ఆయన ప్రేమించినట్టే కదా? ప్రేమించినట్టే. ఇంకో విషయం చెప్పమంటారా? నేటి విధేయత రేపటి. ఇప్పుడు ఈ కుర్రాడు యేసుప్రభు ఒక విషయం చెప్పారు, ఏమని? నీవు పరిపూర్ణుడు కోరిన యెడల నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, నీవు వచ్చి నన్ను. ఇవి రెండు పనులా ఒక పనా? ఒక పని. ఎలా చెప్పనా? అబద్ధం ఆడకూడదు, దాంట్లో నిజం చెప్పాలని ఉంది. అబద్ధం ఆడకూడదు అంటే అర్థం ఏంటి? నిజం చెప్పమని ఉంది, దాని అర్థం అంతే. అబద్ధం ఆడకూడదు అన్నారు కానీ నిజం చెప్పమన్నారు ఏంటండి అని అనకూడదు. దాంట్లోనే ఉంది, నువ్వు ధనాన్ని వదిలే, అట్ the same time నన్ను. మనం ఎక్కడి వరకే చదివితే మోసపోతాం. ఎక్కడి వరకు చదివితే ధనాన్ని వదిలే. ధనాన్ని వదిలేసినంత మాత్రాన నువ్వు సర్వత్యాగ పరిత్యాగి అవుతావేమో కానీ ఎవరవ్వో. నిత్య జీవితానికి చాలామంది తమకున్న వాటిని వదిలేసి ఇచ్చేసే వాళ్ళు ఉంటారు. కానీ ఎవరిని వెంబడించట్లేదు? యేసు ప్రభువుని. రైట్, రెండు ఒకేసారి జరగాలి. ఇక్కడ ఈ పాయింట్కి అర్థం చెప్తాను. యేసు ప్రభు నన్ను వెంబడించు అని చెప్పాడా? యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఒక ఆయన ఉరిపోసుకుని చనిపోయాడు. ఎవరు? 12 మంది అపోస్తులు. ఇప్పుడు ఎంతమంది అయ్యారు? 11 మంది. ఈ 11 మందిలో ఒకరు ఎంతమంది కావాలి ఇప్పుడు? అక్కడ ఎంతమంది ఉన్నారు? ఈ 12 వాడు అవడానికి క్వాలిఫికేషన్ ఎంతమందికి వచ్చింది? ఇద్దరికి వచ్చింది. మత్తీయ, యోసేపు. అవునా? ఈ కుర్రాడు ఆయన వెంబడించుంటే నెక్స్ట్ అపోస్తుడు అయిపోదుడేమో. అపోస్తులు అందరిని కూడా ఇదే డైలాగ్ చెప్పాడు యేసు ప్రభు, నన్ను. అప్పుడు ఎంతమంది అవుతారు? అప్పుడు ముగ్గురు అవుతారు. ఆ ముగ్గురులో అవకాశం ఉంది చూడండి, ఉందా? ఈ కుర్రాడు, మనం కూడా తెంగరోళ్ళం అంతే. ఈరోజు సంఘంలో భక్తి అంటారండి, ప్రార్థన అంటారండి, వాక్యం అంటారండి, దేవుడు అంటారండి, ఆ లోకంలో కలవకూడదు అంటారండి. ఏంటిదంతా? మీరు ఎంజాయ్ చేయడం, లోకంలో ఆనందంగా తిరగడం ఇష్టం లేని వాళ్ళ కాదే, మిమ్మల్ని ప్రేమించి వాక్యం చెప్పేవాళ్ళే కదా. ఈ చిన్న త్యాగం రేపొద్దున గొప్ప మహిమకు కారణం అవుతుంది, గుర్తుపెట్టుకో. నీ ఫ్యూచర్ ఏం, దేవుడు నీకు ఇంకా గొప్ప మహిమనివ్వబోతున్నాడేమో. ఈరోజు చిన్నపిల్లలు యవనస్తులకు ఒక విషయం చెప్పమంటారా? ఈరోజు మీరు నెమ్మదిగా వాక్యం నేర్చుకుంటూ నేర్చుకుంటూ వినండి, దేవుని కార్యక్రమంలో పాల్గొనండి. రేపొద్దున దేవుడే నిన్ను నిలబెట్టుకుని వాడుకుంటాడేమో.
ఆ రోజు కోసం ఎదురు చూడు. ఒకప్పుడు అందరి పిల్లలాగా ఆడుకోకుండా, అందరి పిల్లలాగా లోకంలో కలిసిపోకుండా, అందరి పిల్లలాగా ఉండకుండా దేవుని కోసం ఎక్కడ మీటింగులైనా ఎక్కడ కార్యక్రమం మేము దేవుని పనిలోనే తిరిగాం చిన్నప్పటి నుంచి. అప్పుడు మాకు తెలీదు అందరికంటే ముందు వాక్యం చదవాలి, బైబిల్ చదవాలి, పాటలు పాడాలి, ఎక్కడ మీటింగ్లు పెట్టినా వెళ్ళాలి, ఇదే తెలుసు. ఆ చిన్నప్పుడు అందరితో కలిసి ఆడుకోవడానికి, పాడుకోవడానికి, లోకంలో ఎంజాయ్ చేయడానికి వెళ్ళిపోయి ఉంటే ఒక లోకంలో ఒక మనిషిగానే మిగిలిపోయాడు. నేను ఎవరైనా అంతే. ఈరోజు సెలవులు వచ్చేసి సెలవులో కూడా మమ్మల్ని బతకనివ్వట్లేదు, సెలవులో కూడా పెట్టేశారు అని అనుకుంటున్నారేమో. అది నీకు మేలు చేస్తుంది. ఈ కుర్రాడు ఆ రోజు ధనాన్ని వదులుగా వెంబడించుంటే ఇశ్రాయేలు 12 గోత్రాలకి తీర్పు తీర్చడానికి యేసు ప్రభు ఎన్నుకున్న ఒక అపోస్తులుడు అయ్యే అవకాశం ఉంది. తర్వాత సంఘ ప్రారంభం నుంచి ఆయన రాజ్య స్థాపనలో సంఘం ప్రారంభించబడినప్పుడు ఇశ్రాయేలు గోత్రాలకు తీర్పు తీర్చే గొప్ప హోదాని పొందేవాడే ఉంటాడు. నిజంగా ఎంత గొప్ప భాగ్యాన్ని వదులుకున్నాడు. అతను డబ్బు కోసం నిత్య జీవితాన్ని వదులుకున్నాడు. యేసు ప్రభుని వెంబడించడం ద్వారా వచ్చే మహిమని, ఘనతని, ఆశీర్వాదాలని వదులుకున్నాడు. ఈరోజు ఈ మాటలు మీకు ఇబ్బంది కలిగించిన, నొప్పించిన, బాధించిన, నీకు ఎక్కువగా ఏముందో ఒకసారి ఆలోచించు, దాన్ని విడిచిపెట్టు. డబ్బు మీద ఆధారపడకు, డబ్బుని నమ్మకు. అది అస్థిరమైన ధనం, అస్థిరమైన ధనం. లోక సంబంధంగా ఎక్కువగా ధనం కలిగి ఉంటే ఆశీర్వదింపబడ్డం అనే భ్రమలోంచి బయటికి రావాలి మనం. నిన్ను ఆశీర్వదించాడు అంటే అర్థం ఏంటంటే నీకు ఒక బాధ్యత ఇచ్చాడు. బీదలకి, పేదలకి, అవసరాల్లో ఉన్న వాళ్ళకి పంచు, నీ ధనములో వాళ్ళకి పాలిభాగస్తులుగా చెయ్యి. సంఘంలో దేవుని కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టు, నీకు పరలోకంలో ధనం కలుగుతుంది. లేదు దాచుకుంటానా అంటే నువ్వు ఒక విషయంలో గుర్తు మర్చిపోతూ ఉంటావు, దాని మీద ఆధారపడి బతకడం నేర్చుకుంటావు, అదున్న ఉన్నదన్న ధైర్యంతో బ్రతుకుతూ ఉంటావు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించండి. మనం నమ్ముకోవాల్సింది దేవుణ్ణి కానీ ఎవరిని కాదు, ధనాన్ని కాదు. ఇప్పుడు ఆయన రెస్పాన్స్ ఏంటి చెప్పండి? ఆయన రెస్పాన్స్ ఏంటి? ఆ కుర్రాడు ఎలా వెళ్ళిపోయాడండి, మనం ఎలా వెళ్ళిపోదాం ముఖం మార్చుకొని? ఇప్పుడు టు బి ఫ్రాంక్ మనం ఆలోచిద్దామా? ఒక్క 5 నిమిషాలు ఆలోచిద్దాం, ముగించేస్తాం.
నాకు నేను ప్రశ్న వేసుకుంటున్నాను, ప్రభువా నాలో లోపాలు, నాకు ఏది కొదువుగా ఉంది? ప్రతి ఒక్కరూ ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకోండి, ఆలోచిద్దాం. తర్వాత సహోదరులు ప్రార్థన చేస్తారు. కళ్ళు మూసుకుని ఒకసారి అడుగుదాం ప్రభువుని, ప్రభువా నీ మాటలు విన్నాను ప్రభువా, నీ పాదాల చెంత మోకరించాను, ఇదిగో నీ 3 రోజులు మీ మాటలు మాకు వినిపించారు, నిత్య జీవితం కోసమే ఎదురు చూస్తూ నీ దగ్గరకు వచ్చాను, నీవే సద్బోధకుడు సత్పురుషుడు అని గుర్తించి వచ్చాను. ఎక్కడ నా ప్రశ్నకి సరైన సమాధానం దొరకదని మీ మీదే ఆధారపడుతూ వచ్చాను. ప్రభువా నాకు తెలియజేయండి, నాకు తెలియజేయండి, నిత్య జీవితానికి వారసులకు నాకు కొదువేంటి? ఇదిగో నేను జయించలేని విషయాలు, నేను మార్చుకోలేని విషయాలు, నా లోపాలు, నా పొరపాట్లు, నాకు అధికంగా ఉన్నవి, మీకంటే ఎక్కువగా నేను ప్రేమిస్తున్నవి నాకు తెలియజేయండి తండ్రి. ఇదిగో ఇదే స్థలములో వాటిని విడిచిపెట్టడానికి నాకు సహాయం చేయండి. ప్రియమైన దేవుని పిల్లలు, ఒకసారి ప్రభు